వికారాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఆవరణలో వికారాబాద్ జిల్లా తెరాస పార్టీ అధ్యక్షులు, వికారాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ సమక్షంలో తెరాస పార్టీలో చేరిన ధారూర్ మండల తరిగోపుల గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, వార్డు సభ్యులు పద్మ, మాజీ వార్డు సభ్యులు దస్తయ్య గౌడ్, అనంతయ్య, మజీద్ కమిటీ అధ్యక్షులు షాబొద్దీన్ మరియు 40 మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు టిఆర్ఎస్ పార్టీలో చేరారు.
జర సపర్లు కొట్టు. కొట్ల గోపాల్చారి, రమేష్ అన్న, అజిమ్, ఆరో వార్డు నెంబర్.
చిట్టి అనంతయ్య,
పెన్నూరు ఆశయ, చిట్టి అనంత, జర సపర్లు కొట్టుని. మోరే శంకర్రావు, మున్నాబాయి మోరే. తాత కొంచెం లాస్ట్ వరకు వస్తుంది. కెమెరామ్యాన్ నువ్వు అడ్డం వస్తున్నావు, వీడియో తీస్తున్నావు.
జై తెలంగాణ, జై నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.